మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
అక్టోబర్ మాసం విశేషంగా కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఎదురవబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
కన్యా రాశి వాళ్ళకి ఈ ఆశ్వేజ మాసం అక్టోబర్ నెల, ఈ మాసంలో ఈ రాశి వాళ్ళకి అంతా కూడా వ్యతిరేకం అనేది అధికంగా ఉంది. వ్యతిరేకత అధికం అంటే ఏ పని చేయాలన్నా సహకారం అందకపోవడం, ఇంట్లోనే కుటుంబ సభ్యులు అనుకోండి దానికి ఆటంకపరచడం, కలిసి రాకపోవడం అనుకున్న పని, లేదా బలవంతంగా మనం ప్రారంభం చేసినా కూడా మధ్యలో ఆ పని ఆగిపోవడం, మధ్యలోనే ఆగిపోయే పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ దానివల్ల మనము నష్టం కూడాను. ఎందుకంటే మనము డబ్బు ఖర్చు పెట్టి ప్రయత్నం చేసి మధ్యలో ఆగిపోతే నష్టమేం లేదు. ఇది డబ్బు ఖర్చు పెట్టకుండా, డబ్బు ఖర్చు పెట్టి ఏదైనా వ్యాపారపరంగా కావచ్చు, లేదా ఇంకొక ఇతరత్ర ఏదైనా సరే డబ్బులు ఖర్చు పెట్టి మధ్యలో ఆగిపోయినామంటే నష్టం, అది అధిక నష్టం. అది ఆటంకం రాకూడదు. వచ్చిందనుకోండి అన్ని విధాలా బ్లాక్ అయిపోయినట్టు అవుతుంది. అందుకనేసి ఏదైనా వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో చేయకపోవడం మంచిది. పెట్టడము, మధ్యలో ఆగిపోవడము ఇదంతా ఎందుకు? పోతే ఒక నెల కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల వచ్చేస్తుంది మాసం అంటే. కాబట్టి దాన్ని ఒక మాటలో చెప్పాలంటే అశుభ మాసము. ఏమిటి? ఘాతు మాసము అంటారు, అశుభ మాసము అంటారు.
దూర ప్రయాణాలు కూడా పోస్ట్పోన్ చేసుకుంటేనే బెటర్ అంటారు.
మంచి మాట. ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు కూడా నువ్వు అన్నట్టుగా ఇల్లు కొనడమే కాదు, గృహప్రవేశం చేయడం కూడా ఈ మాసంలో చేయకూడదు. అయితే చాలామంది అనుకుంటుంటారు దసరా నవరాత్రులు కదా, విజయదశమికి చేస్తే మనకంతా విజయమే కదా అని కూడా అనుకుంటుంటారు. పాపం ఆమె కూడా ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చింది, దుర్గాదేవి కూడా ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చే వచ్చింది అంటే అమ్మవారికి కూడా తప్పలేదు, అమ్మవారికి కూడా కష్టం అనేది తప్పలేదన్నమాట. ఇంకా మనం ఎంతటి వాళ్ళం? అందుకనేసి మనం సాధారణమైనటువంటి మనుషులే కాబట్టి అందరూ ఆ కష్ట నష్టాలు ఎందుకు పడడం, దైవం కాబట్టి ఆమె పోరాడగలిగింది, ఎదుర్కోగలిగింది. ఆమె కూడా తొమ్మిది రోజులు పట్టింది, అంటే తొమ్మిది పగలు రాత్రులు గడిచింది. లాస్ట్కి విజయం సాధించినందుకు విజయదశమి. ఏమిటి? లాస్ట్కి విజయాన్ని వరించినందుకు విజయదశమి అని చెప్పేసి అమ్మవారికి మనము ఆ రాజరాజేశ్వరికి ఎంతో పూజలు, ధూపదీప నైవేద్యాలు, ఆగమశాస్త్ర ప్రకారంగా అనేక విధాల కూడా ఆమెను పూజించడము, ఆరాధించడము ఇవన్నీ చేస్తున్నాం. ఎందుకు అంటే చెడును ఎదిరించింది కాబట్టి, ఎదుర్కోగలిగింది కాబట్టి. అదేవిధంగా మనం కూడా పోరాడాలంటే సాధ్యం కాదు కదా. ఏమిటి అంటే ప్రతి మనిషికి ప్రతిరోజు యుద్ధమే, అంటే పోరాటం. ఏమిటి? జీవన పోరాటం, జీవిత పోరాటం, జీవన పోరాటం. ప్రతి దాని గురించి ఎవరి యుద్ధం వాళ్ళదే, అంటే ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి వ్యక్తిగత జాతక ప్రకారంగా వాళ్ళ జీవితం వాళ్ళదే. దాన్ని మనము కష్టాలలో కూడా సుఖపడడానికి ఈ మార్గాలు ఇవన్నీ కూడా కష్టాల్లో ఉన్నప్పుడే ఇవి మనకు ఉపయోగపడతాయి. సుఖంగా ఉంటే కూడా ఎవరేం పట్టించుకోరు, అవసరం లేదు కూడా. ఎవరికైనా కష్టం వచ్చినప్పుడే ఇది ఉపయోగపడుతుంది వినడానికి. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా మనకి ఏదన్నా మార్గం ఉందా, ఆ పరిష్కారం చేసుకుంటే దాని నుంచి మనము బయటపడతాం, బాగుపడతాము అనే దానికి అక్కడ అమ్మవారి విజయాన్ని ఎలా వరించిందో అట్లాగే ఈ పరిష్కారం కూడా వీళ్ళందరికీ విజయాన్ని చేకూర్చాలి. ఎవరికి? కన్యారాశి వాళ్ళకి. ఎందుకంటే అన్నింట ఆటంకాలు ఉన్నాయి కాబట్టి ప్రతి విషయాలలో ఆటంకాలే, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఒడిదుడుకులు, నష్టాలు ఉన్నాయి. కుటుంబ వ్యక్తులతో మాట పట్టింపులు, మనస్పర్ధలు, ఇటు కుటుంబ సభ్యులతోనూ గొడవలు, మాట పట్టింపులు, లేదు ఇంట బయట రెండు కుంపటి అన్నట్టుగా ఇంట్లో చూస్తేనేమో కుటుంబ సభ్యులతోనూ, బయటికి వెళ్తేనేమో చేసే ఉద్యోగంలో కావచ్చు, లేదంటే వ్యాపారం చేస్తుంటే తోటి వ్యాపారస్తులతో కావచ్చు, లేదా ఉద్యోగం చేస్తుంటే తోటి ఉద్యోగస్తులతో కావచ్చు, అందరితో కూడా ర్యాగింగ్ అంటే డామినేషన్ అనేది బయ బయట వాళ్ళది, బయట పోతే బయట వాళ్ళది డామినేషన్ ఉంటుంది, ఇంట్లోకి వస్తే ఇంట్లో వాళ్ళతోనూ సమస్యలు, అంటే మనశ్శాంతి ఉండదు. అందుకే మనిషి విసిగిపోతాడు.
అవును.
నేను బయట తిరిగి శ్రమపడి కష్టపడి ఎన్నో ఎంతో ప్రయాణం చేసి కష్టపడి నష్టాలను ఎదుర్కొని, కష్టాలను ఎదుర్కొని, అవమానాలను ఎదుర్కొని ఇంటికి వస్తే ఇంట్లో ఒక్కసారిగా ఏం చేసావు నువ్వు అని చెప్పేసి బెలూన్ గాలి తీసేసినట్టుగా వాళ్ళ వాళ్ళ కష్టానికి తగిన గుర్తింపు లేకపోగా మళ్ళీ ఉన్నది తీసేయడం, అంటే గాలి తీసేయడం. అక్కడ ఏమవుతుందంటే మనిషికి విరక్తి వస్తుంది. ఏమని, ఇంత అవసరమా, ఎందుకు ఈ బతుకు అని అనుకున్నటువంటి సందర్భాలు కూడా చాలామందికి కలిగినవే. ఇంటా బయట, బయట పోతే బయట కష్టాలు, ఇంట్లోకి వస్తే ఇంట్లో మనశ్శాంతి లేదని విసిగిపోయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అటువంటి వాళ్ళకి మనము ఈ యొక్క ఇచ్చే సలహా ఎంతో ఉపయోగపడుతుంది, ఎంతో మనోధైర్యాన్ని ఇస్తుంది, ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, అభివృద్ధికి ఒక మార్గాన్ని కలగచేస్తుంది. ఎందుకంటే చెప్తున్నది గురువు కాబట్టి సాక్షాత్తు దాని గురుబలం కలుగు కలిగే అవకాశం ఉంది. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఇల్లు కొనడం కానీ, అలాగే గృహప్రవేశాలు చేయడం కానీ పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఈ మాసంలో ప్రయత్నం చేయకపోవడం మంచిది. లేదంటే వచ్చిన వాళ్ళు వెళ్లకుండా పోస్ట్ పోన్ చేసుకొని వెళితే బాగుంటుంది. ఎందుకు వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి కూడా అని అనుకుంటారు. పాపం వెళ్తారు, అక్కడ ఏదో ఒక కారణాల వల్ల మళ్ళీ కొద్ది రోజులకి తిరిగి రిటర్న్ రావాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే పోను రాను ట్రాన్స్పోర్ట్ ఖర్చే కాకుండా మళ్ళీ అక్కడ ఇబ్బందులు పడి, విదేశాలలో ఇబ్బందులు పడి బ్రతుకు జీవుడాని మళ్ళీ రావడం. అందుకనేసి ఇటువంటి ఆటంకాలు ఉండకూడదు, రాకూడదు. వెళ్ళామంటే స్థిరపడాలి, వెళ్ళామంటే స్థిరపడాలి. అందుకు మనం సరైన మంచి సమయంలో వెళ్ళినట్టయితే అక్కడ మనకు మూడు పూలు ఆరు కాయల్లా జీవితం అనేది అభివృద్ధి చెందుతుంది. అక్కడ రాణించగలం, నిలబడగలం. మనం నిలబడమే కాకుండా మనం ఇంకొక పది మందికి కూడా అవకాశాన్ని కల్పించగలం. అది డెవలప్మెంట్ అనేది. అది మనము పోస్ట్ పోన్ చేసుకొని వెళ్ళడం వల్ల కలిసే వస్తుంది. లేదు ఈ మాసంలో వెళ్ళినట్టయితే మనమే ఇబ్బందులు ఎదుర్కోవాల్సింది, ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అయితే ఈ పక్కన పెట్టేస్తే ఏదైనా వాహనం కొనాలనుకున్న వాళ్ళు అస్సలు కొనద్దు. ఆ వాహనాల వల్ల వాహనాలకి ప్రమాదం, రిపేర్లు జరుగుతాయి, అంటే డబ్బు ఖర్చు. అయితే ఆ ప్రమాదాల వల్ల ప్రాణ నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది. అంటే వీళ్ళకైనా జరగచ్చు, ఎవరు టైం బాగలేదో వాళ్ళకి, అవతల ఎవరికైనా, ఇదే చెప్పాను కదా, ఎవరు టైం బాగలేదో వాళ్ళకి, అందరికీ జరుగుతుందని కాదు. ఎవరికైతే బ్యాడ్ టైం ఉందో ఆ బ్యాడ్ టైం అనేది మనం చూస్తూనే ఉన్నాం కదా, రోజు ప్రమాదాలు కళ్ళ ముందు జరుగుతూనే ఉంటాయి, నష్టపోతూనే ఉంటారు, గాయాల పాలవుతూ ఉంటారు, రక్తపాతం అవుతూనే ఉంటుంది, చూస్తూనే ఉన్నాం. వాళ్ళని చూసి అయ్యో అనుకుంటాం, తర్వాత మనం బాధపడుతూ ఉంటాం. ఇవి మనం చూడడం కూడా దోషమే. ఏమిటి చూడడం కూడా అంతే కదా. మంచి చూడు, మంచి విను, మంచి మాట్లాడు. చూడడం కూడా మంచి ఉండాలి, శుభప్రదంగా ఉండాలి. అందుకనేసి నిద్ర లేయగానే వీళ్ళు దేవుణ్ణి చూడండి. నిద్ర లేయగానే ఈ కన్యారాశి వాళ్ళు అమ్మవారిని చూడండి. అమ్మవారిని అంటే దుర్గాదేవి కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, సరస్వతీదేవి కావచ్చు. విద్యార్థులు అయితే సరస్వతీదేవి ముఖాన్ని చూడండి పటంలో. మిగతా వాళ్ళు ఎవరైనా సరే మగవాళ్ళైతేనేమో దుర్గాదేవిని చూడండి, ఆడవాళ్ళైతేనేమో లక్ష్మీదేవిని చూడండి. నిద్ర లేగానే పడగదిలోనే దేవుడు ఫోటో పెట్టుకోవచ్చు, పెట్టుకోండి. ఎందుకంటే అది లామినేషనే, విగ్రహం ఏం కాదు. ఏమిటి విగ్రహం ఏం కాదు. అయితే చాలామంది చెప్తూ ఉంటారు ఏమని, ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదని. హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు, లామినేషన్ కాబట్టి. ఎందుకంటే మనం నిద్ర నిద్ర లేయగానే చూస్తాం, నిద్ర లేవగానే చూస్తాం. ఫోటోకి ఎటువంటి మైల్ లేదు. మన ఫోటోలు కూడా చేసి పెట్టుకుంటాం. ఏంటి, మనవి కూడా ఫోటోలు చేసుకొని స్టైల్గా దిగి పెట్టుకుంటుంటాం,
వాల్ పేపర్లో పెట్టుకుంటూ ఉంటారు, ఫోన్లో.
పెట్టుకుంటూ ఫోటోలు పేపర్లు పెట్టుకుంటుంటారు. అంత మాత్రం నువ్వు దేవుడే అయిపోగా. అలాగే మనము ఎక్కడైనా సరే ఫోటో అనేది పెట్టుకోవచ్చు. ఎందుకు అది కూడా అంటే నిద్ర లేగానే ఆ కలైన ముఖాన్ని, ఆ ఫోటోను చూడగానే వెంటనే, అంటే ఎవరెవరో ముఖం చూసేదానికన్నా ఈ కన్యారాశి వాళ్ళు ఆ అమ్మవారి ముఖం చూడగానే వీళ్ళకు ఒక పాజిటివ్ ఏర్పడుతుంది. ఆ రూపమే వీళ్ళకు ఒక పాజిటివ్ ఎనర్జీ, శుభాన్ని, పదివేల శుభాల్ని కలగచేస్తుంది. అంటే వీళ్ళకు ఆలోచన నిద్ర లేగానే ఒక శుభప్రదమైనటువంటి మంచి ఆలోచనతో స్టార్ట్ అవుతుంది. అదే జీవితం, అదే మూడు పూలు అరకాయలు,
మంచి ఆలోచనలే జీవితానికి అభివృద్ధి.
అంతే కదా. మనం ఆలోచించేదే మన జీవితాన్ని నడిపిస్తుంది. ఈ ఆలోచన కూడా ఈ కారణం ఏమిటి అంటే చంద్రగ్రహణం. మన చంద్రగ్రహణం అనేది చంద్రుడు మనసుకి కారకుడు కాబట్టి, అంటే మన మనసు పైన, థింకింగ్ పైన ఇది బ్యాడ్ థింకింగ్ ఎక్కువగా, చెడు ఆలోచనలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ చెడు ఆలోచనల వల్ల చెడపకురా చెడేవు అన్నట్టుగా మనం ఏదో చేయబోయి మనమే నష్టపోవడం కన్నా మంచి ఆలోచనతోటి మంచిగా మనం డెవలప్మెంట్ కావడం, పది మందికి కూడా మనము డెవలప్మెంట్ మార్గాన్ని చూపించడం అన్నది ప్రతి ఒక్కరూ చేసే పని. ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ మీరు బాగుండండి, పది మందిని బాగు కోరుకోండి. నేను ఒక్కడే బాగుండాలి అని అనుకోవద్దు. పది మంది బాగున్నప్పుడే నీకు ఎటువంటి నష్టము ఉండదు, నీకు ఎటువంటి నష్టం ఉండదు. నువ్వు ఒక్కడే బాగుండి పది మంది కష్టాల్లో ఉన్నారనుకోండి, వాళ్ళ వల్ల నీకు ఇబ్బందులు, వాళ్ళ వల్ల అంతే కదా. ఎందుకంటే వాడికి ఆర్థిక సహాయం కావాలి, నిన్ను అడుగుతాడు, నువ్వు ఇస్తావు, అది మళ్ళీ వాడు తిరిగి ఇవ్వలేడు. ఎందుకంటే వాడు బాగలేడు కాబట్టి తీసుకోవడమే కానీ వాడు ఇవ్వడం అంటూ ఉండదు. అప్పుడు నీకేమనిపిస్తుంది? బాధేస్తుంది, కోపం వస్తుంది. అప్పుడు నీకు నష్టమేది. ఏమైంది? నీకు నష్టమే. అందుకే పది మంది కూడా బాగుంటే నిన్ను అడగరు అవసరం లేదు, నిన్ను అడగరు అవసరం లేదు. కాబట్టి నీకే నష్టమూ లేదు. అందుకనేసి పది మంది బాగుండాలి, అందులో నువ్వు ఉండాలి.
ఇక దైవిక పరంగా ప్రత్యేకంగా ఏదన్నా పరిహారాలు ఏదన్నా చెప్తారు గురుగారు వీళ్ళకి ఏదన్నా?
అయితే ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు చెప్పాలంటే కూడా ఒక మాటలో అమ్మవారికి సంబంధించి హోమం జరిపించుకోవడం మంచిది. ఆ హోమం కూడా ఏమిటి అంటే ధనలక్ష్మి హోమం అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఈ మాసం అంతా కూడా అమ్మవారికి సంబంధించింది కాబట్టి లక్ష్మీ హోమం అని చెప్పచ్చు. లేదంటే ఇంకా ఇంకా చెప్పాలి అంటే కూడా ఈ ఇందులో రుణ విమోచనకు సంబంధించి ఏమంటారు, రుణ విమోచన అంటే
అప్పుల నుంచి బయటపడ్డానికి
అందులోనే రుణ విమోచన హోమం అని కూడా అంటారు. అది చేయించుకున్నట్టు అయితే వీలైనంత వరకు చేయగలిగితే అలా చేసుకుంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఈ మేజర్ సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే నెగటివ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా తిరిగి చూసుకోకుండా ప్రతిదీ కూడా కలిసి రావడం కోసము ఈ యొక్క పెద్ద రెమెడీ ఇది చేసుకున్నట్టు అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ చేయలేని పక్షాన ఈ అంటే మనము దానికి ఖర్చు అవుతుంది కాబట్టి చేయలేని పక్షాన అమ్మవారికి మన బెల్ల పొంగలితోటి మంగళవారం మంగళవారం నైవేద్యం పెట్టి అమ్మవారికి ప్రదక్షిణ చేసుకోవడం. అంటే ఇక్కడ దుర్గా అమ్మవారనే కాదు, గ్రామ దేవతలను కూడా ప్రతి గ్రామంలో ఊరు ప్రతి ఊరికి కూడా అమ్మవారు ఉంటారు. వాళ్ళందరూ కూడా శక్తులే, వాళ్ళందరూ కూడా శక్తులే అంటే వాళ్ళందరూ దుర్గాదేవి. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క నామకరణంతో మనం పిలుచుకుంటుంటాం. మనకి ఎంతోమంది పేర్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, అట్లాగే ఆ అమ్మవారికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు నామకరణంతో ఆ గ్రామాన్ని ఆమె సంరక్షించే బాధ్యత, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కాపాడే బాధ్యత ఆమెది. అందుకనేసి ఆమెకి సాయంత్రం పూట ఇలా మంగళవారం కానీ, ఆదివారం కానీ, లేదంటే గురువారం కానీ, శుక్రవారం కానీ, ఈ నాలుగు రోజుల్లో ఏ రోజైనా సరే ఎవరికి ఏ రోజు వీలైతే ఆ రోజున సాయంత్రం పూట అమ్మవారికి బెల్ల పొంగిలి నైవేద్యం పెట్టి ప్రదక్షిణ చేసుకున్నట్టయితే వాళ్ళ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలా ఒక పద్దెనిమిది మంగళవారాలు కానీ లేదంటే ఆదివారాలు కానీ చేయమనండి. ఆ పద్దెనిమిది వారాలు పూర్తి చేసిన తర్వాత వాళ్ళ జీవితం ఎలా ఉందో అప్పుడు మనకు కామెంట్ రూపంలో తెలియచేయమనండి.
ఓవరాల్గా కన్యా రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.